ఓటీపీ తీసుకున్న తర్వాత మనకు తెలుస్తుంది డ్రాప్ లొకేషన్ ఎక్కడుందనేది. గచ్చిబౌలి అయితే లేదు, సైక్పేట దగ్గర అయితే డ్రాప్ ఉంది. ఇక్కడ నుంచి ట్వంటీ వన్ కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. నా పంట పండింది.
ట్వంటీ వన్ కిలోమీటర్కి కమిషన్ ఏమైనా కట్ అవుతుందా, మొత్తం ఎర్నింగ్స్ మనకే ఇస్తారనేది ట్రిప్ ఎండ్ అయ్యాక మీకు చూపిస్తాను. లాస్ట్ రైడ్ గోల్కొండ నుంచి మణికొండకి అయితే వచ్చింది. జస్ట్ సెవెన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్లు ట్రావెల్ చేసినందుకు కస్టమర్ మనకి హండ్రెడ్ రూపీస్ ఇచ్చిండు. కంపెనీ ఒక్క రూపాయి కూడా కమిషన్ అయితే తీసుకోలేదు. సక్సెస్ఫుల్గా ఫుడ్ ఆర్డర్ అయితే మనం పిక్ చేసుకున్నాం.
జస్ట్ నేను రెండు కిలోమీటర్లు వెళ్ళి కస్టమర్కి ఆ ఫుడ్ డెలివరీ చేసినందుకు ఓలా వాళ్ళు నాకు ఫార్టీ ఎయిట్ రూపీస్ అమౌంట్ అయితే ఇచ్చారు. నేనైతే షాక్ అయిపోయినా.
Hi friends, welcome back to the channel. మీలో చాలామంది పార్ట్ టైంలో బైక్ ట్యాక్సీ చేస్తూ ఎంతో కొంత మనీ ఎర్నింగ్ చేసుకుందాము అనుకుంటారు. లాస్ట్ టైం నేను rapido సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకుంటే కమిషన్ ఏమీ కట్ అవ్వదని ఒక వీడియో చేశాను. సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకున్న తర్వాత కూడా ప్రతి టిప్లో గవర్నమెంట్ ట్యాక్స్ అని చెప్పి పది రూపాయలు, పదిహేను రూపాయలు, ఐదు రూపాయలు ఇలా కమిషన్ అయితే కట్ చేశారు ప్రతి ట్రిప్ ట్రిప్కి ఉన్న. ఓకేనా? రీసెంట్లీ ఓలా యాప్ ఓపెన్ చేశాను. ఓలా యాప్ ఓపెన్ చేసిన వెంటనే ఒక నోటిఫికేషన్ వచ్చింది, నేను పట్టించుకోలేదు. త్రీ డేస్గా కంటిన్యూస్గా అదే నోటిఫికేషన్ వస్తుంది. సరేలే ఏంటి ఆ నోటిఫికేషన్ అని చెప్పి ఓపెన్ చేస్తే ఓలా వాళ్ళు ఏమంటున్నారంటే, మా కంపెనీలో ఎవరైతే రైడ్ చేస్తారో వాళ్ళకి ఎలాంటి కమిషన్ కట్ చేయము, కస్టమర్ ఇచ్చిన అమౌంట్ మొత్తం కూడా రైడరే తీసుకునే సౌలభ్యం ఇక్కడ మేము రైడర్స్కి కల్పిస్తున్నామని వీళ్ళైతే చెప్తున్నారు. వీళ్ళు ఏమంటున్నారంటే ప్లాట్ఫామ్ ఫీజు మాత్రమే రైడర్ దగ్గర తీసుకుంటున్నాము అంటున్నారు. ప్లాట్ఫామ్ ఫీజు అంటే మరీ ఎక్కువగా ఉంటుందని మీరు ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకండి, చాలా తక్కువ. జస్ట్ టెన్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ రూపీస్ మాత్రమే ప్లాట్ఫామ్ ఫీజు అయితే వీళ్ళు మన దగ్గర తీసుకుంటున్నారు. రిమైనింగ్ ఒక రోజులో ఎంత మనీ మనం ఎర్నింగ్ చేసుకున్నా మొత్తం మనీ మనమే తీసుకోవచ్చు. ఈ ఓలాలో డైలీ ఇన్సెంటివ్స్ అలాగే వీక్లీ ఇన్సెంటివ్స్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. ఈ ఓలాలో ఇంకొక మెయిన్ అప్డేట్ ఏంటంటే, ఓలాలో బైక్ ట్యాక్సీతో పాటుగా వీళ్ళు ఫుడ్ డెలివరీ, Grocery Delivery, దాంతోపాటుగా పార్సల్ డెలివరీ, ఇలా నాలుగు రకాల సర్వీస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. దీని ద్వారా తక్కువ టైంలో ఎక్కువ ఎర్నింగ్స్ వస్తున్నాయని వాళ్ళైతే చెప్తున్నారు. ఇవన్నీ రియాలిటీగా ఈరోజు చూద్దాం. ఈ ఇన్సెంటివ్ స్లాబ్స్ తర్వాత చూపిస్తాను. అలాగే ఈ ఫుడ్ డెలివరీ ఈ సర్వీస్ని ఎలా ఎనేబుల్ చేసుకోవాలో కూడా రైడ్ చేస్తూ చేస్తూ మీకు అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా లాగిన్ చేసి ఫస్ట్ ఆర్డర్ తీసుకొని మీకైతే చూపిస్తాను.
సో ఫస్ట్ అయితే టైం చూద్దాం. ఇప్పుడు టైం ఎయిట్ అవుతుంది. సింపుల్గా ఓలా యాప్ అనేది ఓపెన్ చేద్దాం. ఓలా యాప్ చాలా యూజర్ ఫ్రెండ్లీగా ఉంటుంది. టాప్లో మనకి సింబల్స్ కనిపిస్తున్నాయి కదా, మిడిల్లో ఆన్ డ్యూటీ ఉంటుంది. సో ఆన్ డ్యూటీ పైన ట్యాప్ చేస్తే మనకి ఓలాలో రైడ్లు అయితే వస్తాయి. లాగిన్ చేసిన వెంటనే నైంటీ రూపీస్ బుకింగ్ ఒకటి వచ్చింది. రాగానే యాక్సెప్ట్ చేసిన యాక్సెప్ట్ చేసిన తర్వాత విత్ ఇన్ ఫ్యూ సెకండ్స్లో ఆటోమేటిక్గా నావిగేషన్ అయితే ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ నుండి కస్టమర్ లొకేషన్కి ఎంత ఉందనేది చూద్దాం. వావ్, పక్కనే ఉంది. నైన్ ఫిఫ్టీ మీటర్స్ మాత్రమే pickup location, just three minutes way అయితే చూపిస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ఇక్కడ నుంచి కస్టమర్ పెట్టిన లొకేషన్కి వెళ్దాము. ఫైనల్లీ కస్టమర్ పెట్టిన లొకేషన్కి అయితే వచ్చేసాను. లొకేషన్కి రాగానే ఓలా యాప్లో నోటిఫికేషన్ అయితే ఇవ్వాలి. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కస్టమర్ వచ్చేస్తారు. కస్టమర్ వచ్చాక ఓటీపీ తీసుకుని ట్రిప్ స్టార్ట్ చేయాలి.
మీరేనా?
Two one double zero. Okay.
Customer show అయ్యాక ట్రిప్ స్టార్ట్ చేయాలి. ట్రిప్ స్టార్ట్ చేసిన తర్వాత మనకి ఓటీపీ అడుగుతుంది. Two one double zero O T P. O T P తీసుకున్న తర్వాతనే ఈ ట్రిప్ అనేది మనకి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి డ్రాప్ లొకేషన్కి ఎన్ని కిలోమీటర్లు చూపిస్తుందనేది చూద్దాం. వావ్, నైన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్లు చూపిస్తుంది.
కూర్చోన్నా, కూర్చోండి.
ఈ నైన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్లు ట్రావెల్ చేసిన తర్వాత మనకి రియల్గా ఎంత ఎర్నింగ్స్ వచ్చాయనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఇక ఆలస్యం చేయకుండా ఇక్కడ నుంచి డ్రాప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. డ్రాప్ లొకేషన్ ఎక్కడో మీకు చెప్పాను కదా, నాగోల్. ప్రజెంట్ నేను సికింద్రాబాద్ నుంచి నాగోల్ అయితే వెళ్తున్నాను. వెళ్తూ వెళ్తూ అలా కొన్ని టాపిక్స్ అయితే కవర్ చేసుకుంటూ మనం మాట్లాడుకుందాం. ఏ ప్లాట్ఫామ్లో ఎంతెంత ఎర్నింగ్స్ వస్తున్నాయో, మనం ఈ బైక్ ట్యాక్సీలో ఎలా సర్వే అవ్వాలి అనేది. First of all bike taxi. Bike ట్యాక్సీలోకి middle class వాళ్ళు మాత్రమే వస్తారు. సో చాలా మందికి ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయనో, లేకపోతే స్టూడెంట్స్కి మనీ ఉంటే ఆ మనీతో మనం కాలేజ్ ఫీజెస్ కానీ లేకుంటే హాస్టల్ ఫీజెస్ కానీ పే చేసుకుందాము అని. మరి బైక్ ట్యాక్సీలోకి వస్తే ఇందులో కొన్ని ప్లాట్ఫామ్స్ మనకి కమిషన్ కట్ చేసుకుంటున్నాయి. ప్రతి రైడ్కి ట్వంటీ రూపీస్, థర్టీ రూపీస్ అలా కమిషన్ కట్ చేసుకుంటూ ఉన్నాయి. మరి కస్టమర్ ఇచ్చిన అమౌంట్ మొత్తం మనమే తీసుకోవాలనుకుంటే మనం ఈ ఓలా యాప్ని చూస్ చేసుకోవాలి. నేను ఇవాళ మీకు రియల్గా చూపిస్తాను ఓలా వాళ్ళు కమిషన్ తీసుకుంటున్నారా లేదా అనేది. ఇంకొకటి ఏంటంటే ఓలా వాళ్ళు రైడర్స్కి పర్ కిలోమీటర్కి ఎంత అమౌంట్ ఇస్తున్నారు అనేది కూడా చూపిస్తాను. నేను లాస్ట్ టైం కూడా ఒక వీడియో చేశాను, rapido సబ్స్క్రిప్షన్ ప్లాన్ తీసుకుంటే ఎంత ఎర్నింగ్స్ వస్తాయి అని. యాక్చువల్లీ సబ్స్క్రిప్షన్ తీసుకున్న తర్వాత కూడా మనకి కమిషన్ కట్ అయింది. బట్ వాళ్ళు కమిషన్ అని పేరు పెట్టకుండా గవర్నమెంట్ ట్యాక్సెస్ అని పేరుతో మన దగ్గర అమౌంట్ అయితే కలెక్ట్ చేస్తున్నారు. మరి గవర్నమెంట్ ట్యాక్సెస్ అనేది అన్ని ప్లాట్ఫామ్కి ఉండాలి కదా, మరి ఈ ఒక్క ప్లాట్ఫామ్కే ఎందుకు ఉంది అని నాకైతే డౌట్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే rapido వాళ్ళదే కార్ కూడా, మరి కార్కి అయితే ఆ గవర్నమెంట్ ట్యాక్స్ అయితే కట్ చేయట్లేదు. బైక్ మాత్రం విపరీతమైన గవర్నమెంట్ ట్యాక్స్ కట్ చేసుకుంటున్నారు. సో మాట్లాడదాం దాని గురించి. ఇప్పుడైతే కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్కి వచ్చాను. ట్రిప్ అనేది ఎండ్ చేస్తున్నా. ఇప్పుడు అమౌంట్ వచ్చేసరికి నైన్టీ రూపీస్ అయితే చూపించింది. ఇందులో ఎంత ఎర్నింగ్స్ వస్తాయి అనేది చూద్దాం. కస్టమర్ సార్ డైరెక్ట్ నా ఫోన్ పే వ్యాలెట్ కి నైన్టీ రూపీస్ అయితే పే చేస్తున్నారు. ఈ బైక్ ట్యాక్సీలో ఇదే అడ్వాంటేజ్, Instant cash అయితే ఎర్న్ చేసుకోవచ్చు. దీని గురించి మాట్లాడదాం ఎన్నెన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి అనేది.
సో ఫస్ట్ రైడ్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఫస్ట్ రైడ్లో మనకి ఎంత ఎర్నింగ్స్ వచ్చాయో చూద్దాం. కస్టమర్ అయితే నైంటీ రూపీస్ మన ఫోన్పేకి పే చేసి వెళ్ళిపోతున్నారు. కమిషన్ కట్ అవుతుందా లేదా ఇప్పుడు చూద్దాం.
ఇప్పుడైతే కస్టమర్కి రేటింగ్ ఇచ్చేద్దాం. కస్టమర్ బిహేవియర్ బట్టి మనమైతే రేటింగ్ ఇచ్చేసి ట్రిప్ క్లోజ్ చేసేయాలి. వన్స్ క్లోజ్ చేసిన తర్వాత ఇక్కడ మనకి బ్యాలెన్స్ అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే సెల్ఫీ అడుగుతుంది. ఓలాలో రిజిస్ట్రేషన్ అయిన తర్వాత అప్పుడప్పుడు కన్ఫర్మేషన్ కోసం సెల్ఫీ అడుగుతుంటుంది. ఫస్ట్ ట్రిప్లో మనకి ఎంత ఎర్నింగ్స్ వచ్చాయి ఇక్కడ బ్యాలెన్స్లో చూద్దాం. వావ్, నైంటీ రూపీస్ అయితే వచ్చినాయి. ఇందులో కమిషన్ అంటూ ఏమీ కట్ అవ్వదు. కస్టమర్ ఇచ్చిన అమౌంట్ మొత్తం కూడా మనమే తీసుకున్నాం. చాలా బాగుంది కదా. రైడర్ కష్టపడిన డబ్బుల్లో ఒక్క రూపాయి కూడా కమిషన్ తీసుకోకుండా మొత్తం డబ్బులు రైడర్కి ఇచ్చేస్తే ఎంత ఆనందంగా ఉంటుందో ఇంకా మాటల్లో చెప్పలేను.
నాగోల్ మెట్రో స్టేషన్ దగ్గర హెవీగా ఎండ ఉంది, అలాగే అక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉంది అని చెప్పి కాస్త ముందుకైతే వచ్చాను. ఇక్కడ నీడ ఉంది, ఇక్కడ చూద్దాం ఎంత ఎర్నింగ్స్ వచ్చాయి అనేది. యాక్చువల్లీ స్క్రీన్ పైన నైంటీ రూపీస్ ఎర్నింగ్స్ అయితే చూపిస్తుంది. అలాగే ఓలాలో ఇన్సెంటివ్స్ ఇస్తున్నారని చెప్పాను కదా, డైలీ ఇన్సెంటివ్స్ అలాగే వీక్లీ ఇన్సెంటివ్స్ ఇస్తున్నారని చెప్పాను. ఆ ఇన్సెంటివ్స్ అయితే ఇప్పుడు ఓపెన్ చేసి మీకు చూపిస్తాను చూడండి.
ఇక్కడ మనకి డైలీ ఇన్సెంటివ్స్లో టైమింగ్స్ ఇస్తారు. కొంతమంది పార్ట్ టైం మాత్రమే వచ్చి వర్క్ చేసుకుందాము అనుకుంటారు. మార్నింగ్ పార్ట్ టైం చేసుకునే వాళ్ళకి ఒక ఇన్సెంటివ్ ఉంది. ఈవినింగ్ సాయంత్రం ఎవరైతే వర్క్ వస్తారో వాళ్ళకి ఇంకొక ఇన్సెంటివ్ అయితే ఉంది. సో నేను మార్నింగ్ ఇన్సెంటివ్ అయితే మీకు చూపిస్తాను. ఫస్ట్ సెవెన్ ఏఎం నుంచి లెవెన్ ఏఎం వరకు ఒక ఇన్సెంటివ్ అయితే ఉంది. దీనిలో కూడా స్లాబ్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ స్లాబ్ వచ్చేసరికి ఫైవ్ ఆర్డర్స్ కంప్లీట్ చేస్తే మనకి థర్టీ రూపీస్ అయితే వస్తాయి. తర్వాత లాస్ట్ స్లాబ్ వచ్చేసరికి పది ఆర్డర్లు కంప్లీట్ చేసుకుంటే ఎయిటీ రూపీస్ ఇన్సెంటివ్ వస్తుంది. ఓకే, ఇంకా నెక్స్ట్ చూద్దాం. సెకండ్ హాఫ్లో ఎవరైతే ఈ బైక్ ట్యాక్సీలో ఓలాలో వచ్చి వర్క్ చేసుకుంటారో వాళ్ళకి సెకండ్ హాఫ్ ఇన్సెంటివ్స్ కూడా యాడ్ చేశారు. అవేంటంటారా, దాన్ని ఓపెన్ చేస్తాను చూడండి. ఫైవ్ పిఎం నుంచి టెన్ పిఎం వరకు ఇక్కడ కూడా సేమ్ ఫోర్ ఆర్డర్స్ కంప్లీట్ చేస్తే thirty rupees, ten orders complete చేస్తే ఎయిటీ రూపీస్ ఇన్సెంటివ్ అయితే ఎర్నింగ్ చేసుకోవచ్చు. డైలీ ఇన్సెంటివ్ మిస్ అయినా సరే మనం వీక్లీ ఇన్సెంటివ్స్ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి వీక్లీ ఇన్సెంటివ్స్ కూడా ఉన్నాయి, అది కూడా మీకు చూపిస్తాను. యా, ఇక్కడ చూడండి, మనం సెవెన్ డేస్లో హండ్రెడ్ ఆర్డర్స్ కంప్లీట్ చేస్తే సక్సెస్ఫుల్గా థౌజండ్ రూపీస్ ఇన్సెంటివ్స్ అయితే గ్రాప్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ రైడ్ కోసం అయితే ప్రజెంట్ ఈ నాగోల్లో వెయిట్ చేస్తున్నా. ఇక్కడ నుంచి ఏదైనా లాంగ్ బుకింగ్ వచ్చిందంటే ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోదాము. నియర్ బై మెట్రో స్టేషన్ దగ్గర ఉండేటప్పుడు చిన్న చిన్న ఆర్డర్లే వస్తాయి. మెట్రో స్టేషన్ నుంచి కొంచెం దూరంగా వస్తే పెద్ద ఆర్డర్లే వచ్చేస్తాయి. ఎస్, సక్సెస్ఫుల్గా నాగోల్లో మళ్ళీ ఇంకొక బుకింగ్ అయితే వచ్చేసింది. నాగోల్ నుంచి మణికొండ అరౌండ్ ఇరవై కిలోమీటర్లు అయితే డ్రాప్ చూపిస్తుంది. ఈ ఇరవై కిలోమీటర్కి రెండు వందల రూపాయల ఎర్నింగ్స్ అయితే చూపిస్తుంది. చూద్దాం ఈ ట్రిప్ కంప్లీట్ అయినాక ఎంత ఎర్నింగ్స్ వస్తాయి, కమిషన్ ఏమైనా కట్ అవుతుందా లేదని చూద్దాం. పికప్ లొకేషన్ కూడా పక్కనే ఉంది, ఇంకా ఆలస్యం చేయకుండా పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాము.
ఫైనల్లీ కస్టమర్ పెట్టిన లొకేషన్కి అయితే వచ్చేసాను. లొకేషన్కి రాగానే క్లయింట్ లొకేటెడ్ అని కనిపిస్తుంది, దానిపైన ట్యాప్ చేయండి. ఇక్కడ పైన త్రీ లైన్స్ కనిపిస్తుంది, దేనిపైన ట్యాప్ చేస్తే మనం కస్టమర్కి ఇక్కడ నుంచి కాల్ కూడా చేయొచ్చు. ఇప్పుడైతే కస్టమర్కి కాల్ చేసి మాట్లాడుతా, తను ఎక్కడున్నారో కనపడలేదు.
హా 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 అభి ఉధర్ ఠీక్ హై, ఆ రహా హూం, ఆ రహా హూం. కస్టమర్ అయితే ఇక్కడ బైక్ ట్యాక్సీ బుక్ చేసి కొంచెం ముందుకైతే ఉన్నారు, ముందుకెళ్ళి పిక్ చేసుకుందాం. భయ్ ఆపి
वो आदमी नहीं जाता, वो एक मशीन है वो लेके जाना, वो गच्चीबौली है शायद।
ఇక్కడ కస్టమర్ రావట్లేదంట, వీళ్ళు ఒక మెటీరియల్ ఇస్తున్నారు, ఆ మెటీరియల్ని మనం తీసుకెళ్ళాలి అంటున్నారు. సయ్యద్ గచ్చిబౌలి అంటే I mean near by Gachibowli అంటున్నారు. ఓటీపీ తీసుకున్న తర్వాత మనకు తెలుస్తుంది డ్రాప్ లొకేషన్ ఎక్కడుంది అనేది. గచ్చిబౌలి అయితే లేదు, సైక్పేట దగ్గర అయితే డ్రాప్ ఉంది. ఇక్కడ నుంచి ట్వంటీ వన్ కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. నా పంట పండింది.
లడ్డు కావాలా నాయనా?
ఇరవై ఒక్క కిలోమీటర్కి రెండు వందల రూపాయల ఎర్నింగ్స్ అయితే ఈజీగా వచ్చేస్తాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీళ్ళు ఇచ్చిన మెటీరియల్ తీసేసుకుందాం.
పేమెంట్ उनको पूछना है ना?
पचास रुपया बढ़ के पूछो, मैं बोल देता है।
ఏమినైనా మరో లడ్డు కావాలా?
ठीक है, बोलिए।
Nine three nine eight.
Nine three nine eight. Customer bike taxi book చేసుకుని చిన్న పార్సల్ అయితే ఇచ్చారు. ఏదో చిన్న మిషనరీ ఉంది. సో కంఫర్టబుల్గా మనం ఇలా ఫ్రంట్కి పెట్టుకొని డ్రైవ్ చేస్తూ వెళ్ళిపోవచ్చు. ఓకేనా? ట్వంటీ వన్ కిలోమీటర్ అయితే చూపిస్తుంది. ట్వంటీ వన్ కిలోమీటర్కి కమిషన్ ఏమైనా కట్ అవుతుందా, మొత్తం ఎర్నింగ్స్ మనకే ఇస్తారనేది ట్రిప్ ఎండ్ అయ్యాక మీకు చూపిస్తాను.
ఈ కస్టమర్ పార్సెల్ ఇస్తూ ఇస్తూ ఒక మాట చెప్పిండు భయ్యా, డ్రాప్ లొకేషన్‌కి వెళ్ళిన తర్వాత యాభై రూపాయలు ఎక్స్ట్రా అడగండి, నేను చెప్తాను ఇస్తారు అన్నాడు. ఆ మాట విన్న తర్వాత యా- చాలా ఆనందంగా అనిపించింది. ఇరవై కిలోమీటర్కి రెండు వందల ఎర్నింగ్ చూపిస్తుంది, దాంతోపాటుగా ఇంకొక యాభై రూపాయలు టిప్ కూడా ఇస్తామన్నారు. ఇలా వస్తే ఒక రోజులో వెయ్యి రూపాయలు ఈజీగా ఎర్న్ చేయొచ్చు. కానీ ఈ ఎండ మామూలుగా లేదు ఒక పక్క నుంచి. సో ఇవన్నీ పక్కన పెడితే ఓలా డ్రైవర్స్కి వీళ్ళిచ్చే బెనిఫిట్లు ఏంటి, దీని గురించి అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్ బెనిఫిట్ ఏంటంటే Instant cash. మీకు ఎవరికైనా ఒక రోజులో వెయ్యి కానీ రెండు వేల రూపాయలు కావాలంటే ఒక రోజు వచ్చి పని చేసుకుని ఆ డబ్బులు మీరు ఇంటికి తీసుకెళ్ళి వెళ్ళిపోవచ్చు. వేరే దగ్గర అలా కాదు కదా, నెల మొత్తం పని చేయాలి. ఈ బైక్ ట్యాక్సీలో అలా కాదు, ప్రతి రైడ్కి వచ్చిన అమౌంట్ మనమే తీసుకోవచ్చు. Instant cash అని చెప్తున్నా అందుకోసమనే. ఇకపోతే ఇక్కడికి వచ్చి లాగిన్ అవర్స్ ఏమైనా మెయింటైన్ చేయాలంటే ఎలాంటి లాగిన్ అవర్స్ మనం మెయింటైన్ చేయని అవసరం లేదు. ఫ్లెక్సిబుల్ టైం, మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు. ఎంతసేపు కావాలంటే అంతసేపు ఇక్కడ మీరు బైక్ ట్యాక్సీ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీళ్ళు ఆఫర్ చేస్తున్న ఇన్సెంటివ్స్ కూడా అదిరిపోయాయి. డైలీ ఇన్సెంటివ్స్, వీక్లీ ఇన్సెంటివ్స్ అయితే యాడ్ చేశారు. దీని ద్వారా మనం పెట్రోల్ అమౌంట్ అయితే ఇక్కడ గ్రాప్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే అప్పుడప్పుడు సర్జ్ అమౌంట్ కూడా వస్తూ ఉంటుంది. ఐదు కిలోమీటర్కి నైంటీ ఎయిటీ రూపీస్ ఎర్నింగ్స్ కూడా వచ్చేస్తూ ఉంటాయి. మనం ఉండే ఏరియాలో సర్జ్ ఉంటాయి one point two X, one point three X అలాంటి రైడ్స్కి ఎర్నింగ్స్ ఇంకా ఎక్కువగా వస్తూ ఉంటాయి.
అన్న టూ ఫిఫ్టీ రూపీస్ బోలా ఉన్నావు, ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా చేద్దాం బోలా పార్సల్ దగ్గర. ప్రజెంట్ అయితే నేను సైక్పేటలో ఉన్నా. కస్టమర్ అయితే ఒక చిన్న పార్సల్ అయితే ఇచ్చారు. ఆ పార్సల్ అనేది సక్సెస్ఫుల్గా డెలివరీ చేశాను. అక్కడ కెమెరా పర్మిషన్ లేదు కాబట్టి వీడియో అయితే తీయలేదు. కస్టమర్కి టూ హండ్రెడ్ రూపీస్ బిల్ వచ్చింది, నాకు టూ ఫిఫ్టీ అయితే ఇచ్చారు. కమిషన్ ఏమీ కట్ అవ్వలేదు. కస్టమర్ ఇచ్చిన అమౌంట్ మొత్తం కూడా నేనే తీసుకున్నాను. యాప్లో కూడా ఒక్క రూపాయి కూడా కమిషన్ కట్ అవ్వలేదు. ఇక్కడ నుంచి మళ్ళీ ఏదైనా మంచి రైడ్ వస్తే తీసుకుందాము. అయితే మీలో చాలామంది ఫుడ్ ఆర్డర్స్ రావట్లేదు అని చెప్పి అంటున్నారు. యాక్చువల్లీ కొత్త వాళ్ళకి ఫుడ్ ఆర్డర్స్ అనేవి డిజేబుల్ చేసి ఉంటాయి. మనం ఆ ఫుడ్ ఆర్డర్స్ని ఎనేబుల్ చేసుకోవాలి. ఎలా ఎనేబుల్ చేసుకోవాలనేది చెప్తున్నాను చూడండి. జస్ట్ ఓలా యాప్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఈ లెఫ్ట్ సైడ్లో మనకి బైక్ సింబల్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేయండి. దానిపైన ట్యాప్ చేస్తే ఇక్కడ ఫుడ్ డెలివరీ అలాగే బైక్ పార్సల్ ఈ రెండు డిజేబుల్ చేసి ఉంటాయి. సో ఓకేనా, వాటిని ఎనేబుల్ చేసుకోండి. ఎనేబుల్ చేసుకున్న తర్వాత పైన అప్లై అని కనిపిస్తుందా, దానిపైన ట్యాప్ చేస్తే your choice successfully updated అని ఒక నోటిఫికేషన్ వచ్చింది. ఇలా వచ్చింది అంటే మన మనం సెలెక్ట్ చేసుకున్న సర్వీస్ అనేవి ఎనేబుల్ అయ్యాయి. సో మీరు ఇక్కడ ఏ ఏ సర్వీస్ ఎనేబుల్ చేశారో మీకు అటువంటి ఆర్డర్లు అయితే వస్తాయి.
ఫైనల్లీ ఆ ట్రిప్ కంప్లీట్ అయిన వెంటనే ఇమీడియట్లీ నెక్స్ట్ ఆర్డర్ అయితే వచ్చేసింది. ఈ సైక్పేట్ నుంచి మణికొండ చిత్రపల్లి కాలనీకి అయితే వచ్చింది. ఇంకా ఆలస్యం చేయకుండా డ్రాప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోతున్నాను. ఈ ట్రిప్లో ఎంత ఎర్నింగ్స్ వచ్చాయో చూపిస్తాను. ఇప్పటి వరకు నాకు కమిషన్ అంటూ ఏమీ కట్ అవ్వలేదు. కస్టమర్ ఇచ్చిన అమౌంట్ మొత్తం కూడా నేనే తీసుకుంటున్నాను. ఇలా హండ్రెడ్ పర్సెంటేజ్ క్యాష్ మీరే తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీ దగ్గర ఓలా యాప్ అనేది ఉండాలి. ఓకేనా? ప్లే స్టోర్లో ఈ ఓలా డ్రైవర్ యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ నంబర్తో సైన్ అప్ అవ్వండి. Aadhaar card, PAN card, driving licence, bank account, bike R C submit చేయండి. సబ్మిట్ చేసిన ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ ఐడి యాక్టివేషన్ అవుతుంది. వన్స్ యాక్టివేషన్ అయిన తర్వాత ఓలాలో ట్రిప్స్ అనేది తీసుకోండి.
హండ్రెడ్ రూపీస్ ना चेंज नहीं है मेरे पास, गूगल पे मारा जी। अभी तक कोई भी कैश नहीं दिया, सब लोग ऑनलाइन मार के चले गया।
సక్సెస్ఫుల్గా ఆ ట్రిప్ అనేది కంప్లీట్ చేసిన హండ్రెడ్ రూపీస్ క్యాష్ కలెక్ట్ చేసుకున్నా. మళ్ళీ నెక్స్ట్ ఇంకో రైడ్ అయితే వచ్చేసింది, ఎయిటీ రూపీస్ రైడ్. చూడండి, ఫైవ్ పాయింట్ సెవెన్ కిలోమీటర్కే ఎయిటీ రూపీస్ అయితే వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. చాలా బాగుంది కదా. దీన్నే సర్జ్ అంటారు. సర్జ్ ఉండే జోన్లో మనం కానీ ఉంటే తక్కువ టైంలో ఎక్కువ ఎర్నింగ్స్ వస్తాయి. తక్కువ కిలోమీటర్ ట్రావెల్ చేసినా ఎక్కువ ఎర్నింగ్స్ అయితే వస్తాయి. మీరు ఎక్కడైనా దూరంగా ఉండి ఇంటికి రావాలంటే ఇక్కడ మనం my route booking కూడా సెట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ యాడ్ న్యూ అడ్రస్ అని కనిపిస్తుందా టాప్లో రైట్ సైడ్లో? సో దానిపైన ట్యాప్ చేయండి. నేను ఇప్పుడు చాలా లొకేషన్స్ అయితే సెట్ చేసి పెట్టుకున్నా. ఇక్కడ యాడ్ న్యూ అడ్రస్ పైన ట్యాప్ చేయండి. మీరు మీ ఇంటి లొకేషన్ లేదా మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో ఆ లొకేషన్ ఇక్కడ ఎంటర్ చేయండి. నేను ఇప్పుడు సికింద్రాబాద్ అని సెలెక్ట్ చేసుకుంటున్నా. ఇది ఎలా వర్క్ అవుతుందంటే, మనం మాదాపూర్లో ఉండేటప్పుడు my route booking పెట్టుకుంటే మాదాపూర్ నుండి సికింద్రాబాద్ సైడ్ ఎవరైనా వచ్చేవాళ్ళంటే అలాంటి బుకింగ్స్ మనకే వస్తాయి. ఖాళీగా వచ్చే కంటే my route booking తీసుకొని వస్తే మనకి పెట్రోల్ మనీ అయితే సేవ్ అవుతుంది కదా. మళ్ళీ ట్రిప్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. మళ్ళీ వావ్, ఇంకొక బుకింగ్ అయితే వచ్చేసింది. నైన్టీ ఎయిట్ రూపీస్ అంట ఇక్కడ నుంచి మాదాపూర్కి. ఈ ట్రిప్ అనేది మనం యాక్సెప్ట్ చేద్దాము. ఈ రోజు అదృష్టం బాగుంది, ఓలాలో బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్లు అయితే వస్తున్నాయి. ఇలా బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్లు వస్తే ఒక రోజులో వెయ్యి రూపాయలు ఎర్నింగ్ చేయడం అంత కష్టమేమి ఉండదు మనకి. తక్కువ టైంలో ఎక్కువ ఎర్నింగ్స్ అయితే వస్తాయి. ఇప్పుడు పికప్ లొకేషన్ చూద్దాం. పికప్ లొకేషన్ కూడా పక్కనే ఉంది, జస్ట్ వన్ నైన్టీ మీటర్స్ మాత్రమే.
లాస్ట్ రైడ్ గోల్కొండ నుంచి మణికొండకి అయితే వచ్చింది. జస్ట్ సెవెన్ పాయింట్ ఎయిట్ కిలోమీటర్లు ట్రావెల్ చేసినందుకు కస్టమర్ మనకి హండ్రెడ్ రూపీస్ ఇచ్చిండు. కంపెనీ ఒక్క రూపాయి కూడా కమిషన్ అయితే తీసుకోలేదు. మళ్ళీ కాసేపు నేను ఇక్కడ వెయిట్ చేసిన, ఎందుకంటే ఎండ బాగా ఉంది, కాసేపు రెస్ట్ తీసుకుందామని ఒక చెట్టు కనిపిస్తే చెట్టు కింద కాసేపు వెయిట్ చేసా. మళ్ళీ నైంటీ ఎయిట్ రూపీస్ బుకింగ్ అయితే వచ్చేసింది ఇక్కడ నుంచి మాదాపూర్కి. పికప్ లొకేషన్ కూడా పక్కనే ఉంది, వన్ నైంటీ మీటర్స్ మాత్రమే. పికప్ లొకేషన్కి వెళ్ళి కస్టమర్ని పిక్ చేసుకొని డ్రాప్కి వెళ్ళిపోదాం.
ఎప్పట్లాగానే కస్టమర్ లొకేషన్కి రాగానే కస్టమర్కి ఒక నోటిఫికేషన్ ఇచ్చాను. అలాగే కస్టమర్ నాకు షో అవ్వలేదు కాబట్టి కస్టమర్కి కాల్ చేసి మాట్లాడుతుంది తను ఎక్కడున్నారనేది.
అన్న ఎక్కడున్నారన్నా? ఆపోజిట్లో చూడండి ఒకసారి, బాటా ఆపోజిట్ మీరేనా?
ఓటీపీ ఏం చెప్పారు? Six one four three.
అనేది స్టార్ట్ చేసిన ఇక్కడ నుంచి మాదాపూర్ దగ్గర ఉండే ఇన్ఆర్బిట్ మాల్కి అయితే చూపిస్తుంది లొకేషన్. ఇంకా అక్కడికి అయితే వెళ్ళిపోదాం. ఈ ఓలాలో ఇప్పటి వరకు నాకు నచ్చిన అప్డేట్ ఏంటంటే ఓలాలో మనకి ముందే పికప్ లొకేషన్ కనిపిస్తుంది, డ్రాప్ లొకేషన్ కనిపిస్తుంది, అలాగే అక్కడ అమౌంట్ కూడా కనిపిస్తూ ఉంది. దీనివల్ల బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అడ్వాంటేజ్ అవుతుంది. వాళ్ళు ఎలా అంటే ఇరవై రూపాయల రైడ్లు, ముప్పై రూపాయల రైడ్లు యాక్సెప్ట్ చేయకుండా లాంగ్ ఆర్డర్లు తీసుకొని తక్కువ టైంలో ఎక్కువ మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు. ఇకపోతే చిన్న చిన్న రైడ్లు ఎవరైతే ఇన్సెంటివ్స్ ని టార్గెట్ చేస్తున్నారో వాళ్ళకి చిన్న చిన్న ఆర్డర్లు అయితే కావాలి. మాదాపూర్, హైటెక్ సిటీ, కొండాపూర్ ఈ ఏరియాలో ఉంటే ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయల రైడ్లు అయితే ఎక్కువగా వస్తాయి. ఇన్సెంటివ్స్ అయితే వేగంగా ఎర్న్ చేసుకోవచ్చు. ఇకపోతే ఇప్పటి వరకు ఓలాలో డ్రైవ్ చేసావు కదన్నా, కిలోమీటర్కి ఎంత ఇస్తున్నారు అంటే కిలోమీటర్కి వీళ్ళు ఎగ్జాక్ట్ టెన్ రూపీస్ అయితే ఇస్తున్నారు. సర్జ్ ఉంటే ట్వెల్వ్ రూపీస్, థర్టీన్ రూపీస్ కూడా వస్తుంది. కానీ టెన్ రూపీస్ అయితే మ్యాక్స్ పర్ కిలోమీటర్కి అయితే వీళ్ళు ఇస్తున్నారు. ఫైనల్లీ కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చాను. ఈ కస్టమర్ మన ఫాలోవర్ అంట. మన ఛానల్లో ఉండే వీడియోస్ అన్ని అప్పుడప్పుడు చూస్తూ ఉంటారంట. మీలో కూడా చాలా మంది మన ఛానల్ని ఫాలో అవుతూ ఉంటారు కదా, మీరు ఎక్కడి నుంచి మన వీడియోస్ చూస్తున్నారని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, ఓకేనా? ఇప్పటి వరకు నేను ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఫైనల్గా ఈ కస్టమర్ దగ్గర హండ్రెడ్ రూపీస్ అమౌంట్ అనేది కలెక్ట్ చేసుకున్నా ఇక్కడ నుంచి అయితే మూవ్ అయిపోతాను. మీలో కొంతమంది ఫుడ్ ఆర్డర్లో జాయిన్ అవుదాం అనుకుంటారు, మరి కొంతమంది గ్రాసరీ డెలివరీస్లో వర్క్ చేసుకుందాం అనుకుంటారు, ఇంకొంతమంది ఓన్లీ పార్సల్ సర్వీస్ ఇచ్చే యాప్స్ని మాత్రమే డౌన్లోడ్ చేసుకుందాం అనుకుంటారు. ఈ ఓలాలోనే food orders, groceries, parcels, bike taxi ఈ నాలుగు సర్వీస్ అనేవి ఒకే యాప్లో వీళ్ళు తీసుకొచ్చారు. సో మనం ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకొని పార్సల్ డెలివరీ చేయొచ్చు, ఫుడ్ డెలివరీ చేయొచ్చు, గ్రాసరీ డెలివరీ చేయొచ్చు. మనకి నచ్చిన సర్వీస్లు మనమైతే వర్క్ చేసుకొని తక్కువ టైంలో ఎక్కువ ఎర్నింగ్స్ అయితే చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు మాదాపూర్లో ఉన్న ఈ మాదాపూర్లో ఎక్కువగా ఫుడ్ ఆర్డర్లు అయితే వస్తూ ఉంటాయి. ఏదైనా ఒక ఫుడ్ ఆర్డర్ వస్తే మీకు చూపిస్తాను. యా, ఒక ఫుడ్ ఆర్డర్ అయితే వచ్చింది, thirty six rupees amount. Pickup location hitech Bawarchi అని చూపిస్తుంది, డ్రాప్ లొకేషన్ మాదాపూర్ చూపిస్తుంది. ఈ ట్రిప్ అనేది యాక్సెప్ట్ చేసిన ఓలాలో ఫుడ్ ఆర్డర్ వస్తే ఈ విధంగా చూపిస్తుంది. నావిగేషన్ అయితే చూద్దాము ఇక్కడ నుంచి ఎంత దూరం ఉందనేది. వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ అయితే ఉంది. రెస్టారెంట్కి వెళ్ళిన తర్వాత ఏం చేయాలనేది చూపిస్తాను చూడండి. ఓలా యాప్ ఓపెన్ చేసిన తర్వాత రీచ్ టు రెస్టారెంట్ ఉంది, దానిపైన స్వైప్ చేయాలి. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఆ రెస్టారెంట్ వాళ్ళకి కాల్ కూడా చేయొచ్చు.
సో ఫుడ్ ఆర్డర్ అయితే తీసుకున్నాం. ఇక్కడ నుంచి pickup location just one point five kilometer మాత్రమే ఉంది. రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ అయితే పిక్ చేసుకుందాం.
ఓలాలో ఫుడ్ ఆర్డర్లు ఏంటి భయ్యా అని చెప్పి మీరైతే షాక్ అవ్వచ్చు. షాక్ అవ్వడానికి ఏమీ లేదు. ఈ అప్డేట్ ఎప్పటి నుంచో తీసుకొచ్చారు మన హైదరాబాద్లో. మీకు ఓలా నుంచి ఫుడ్ ఆర్డర్ వస్తే ఫుడ్ ఆర్డర్ని యాక్సెప్ట్ చేయండి. వన్స్ యాక్సెప్ట్ చేసిన తర్వాత రెస్టారెంట్కి వెళ్ళండి, రీచ్ టు స్టోర్ అని ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మీకు అక్కడ ఆర్డర్ ఐడి కనిపిస్తుంది. ఆ ఆర్డర్ ఐడి రెస్టారెంట్ వాళ్ళకి చెప్తే మీ ఫుడ్ అయితే మీకు ఇచ్చేస్తారు. వన్స్ ఫుడ్ తీసుకున్న తర్వాత ఫుడ్కి ఒక ఫోటో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత కస్టమర్కి డెలివరీ చేయాలి. ప్రజెంట్ నేనైతే రెస్టారెంట్కి అయితే వచ్చేసాను. ఇక్కడ చాలా హెవీగా క్రౌడ్ అయితే ఉంది. లోపలికైతే కెమెరా పర్మిషన్ ఉండదు. రెస్టారెంట్ లోపలికి వెళ్ళి మన ఆర్డర్ ఐడి చెప్పి ఫుడ్ అయితే మనం తీసుకుని బయటకు వచ్చేద్దాం.
సక్సెస్ఫుల్గా ఫుడ్ ఆర్డర్ అయితే మనం పిక్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ ఫుడ్ని కస్టమర్కి డెలివరీ చేయాలి. ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్ ఉందో చూద్దాము. ట్రిప్ స్టార్ట్ చేసి మీకు చూపిస్తాను.
మీరు రెస్టారెంట్లో ఫుడ్ తీసుకున్న వెంటనే ఫుడ్ పిక్డ్ అప్ అని చెప్పి ఇలా రైట్కి స్వైప్ చేసిన తర్వాత మనకి ఫోటో అప్లోడ్ చేయండి అని చూపిస్తుంది. అంటే మనం తీసుకున్న ఫుడ్కి ఒక ఫోటో అయితే తీసి అప్లోడ్ ఇక్కడ చేయాలి. ఫోటో అప్లోడ్ చేశాక ట్రిప్ అనేది స్టార్ట్ చేయండి. ట్రిప్ స్టార్ట్ చేసిన తర్వాత కస్టమర్ ఫోన్ నంబర్ అలాగే కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్ కూడా మనకి షో అవుతుంది. ఇక్కడ నుంచి డ్రాప్ లొకేషన్ వచ్చేసరికి అరౌండ్ టూ పాయింట్ వన్ కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. ఈ టూ పాయింట్ వన్ కిలోమీటర్ వెళ్ళి మన దగ్గర ఉండే ఫుడ్ ని కస్టమర్ కి డెలివరీ చేయాలి. ఓలా ఫుడ్ డెలివరీ ప్రాసెస్ మొత్తం కూడా మీకు అర్థమైంది అనుకుంటా. అర్థం కాలేదంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. ఇంకొకటి ఏంటంటే ఓలా ఫుడ్ డెలివరీ కంప్లీట్ చేస్తే ప్రతి ట్రిప్ కి కూడా మనకి ఇన్సెంటివ్స్ అయితే ఇస్తారు. అక్కడ ఆర్డర్ యాక్సెప్ట్ చేసేటప్పుడే చూపిస్తుంది చూడండి, twelve rupees, fourteen rupees, fifteen rupees, twenty rupees అని. డిమాండ్ ఉంటే పెర్ ఆర్డర్కి ఫిఫ్టీ రూపీస్ కూడా ఎక్స్ట్రా వస్తూ ఉంటుంది. లాస్ట్ టైం నాకు నైంటీ ఎయిట్ రూపీస్ అయితే వచ్చింది. రెండు కిలోమీటర్ ఫుడ్ డెలివరీ చేసినందుకు నైంటీ రూపీస్ అయితే ఇచ్చారు. డిపెండ్స్ ఆన్ మనం ఉండే ఏరియా బట్టి.
సో కస్టమర్ లొకేషన్కి అయితే వచ్చాను. కస్టమర్కి కాల్ చేద్దాం. అపార్ట్మెంట్ పేరేమి కనిపించట్లేదు అన్న.
హలో.
ఓలా ఫుడ్ ఫుడ్ ఆర్డర్ పెట్టారు కదన్న,
వస్తున్నామన్నా, లిఫ్ట్ లిఫ్ట్లో ఉన్నా.
చో చోసియానా ఏదో ఉంది,
అదే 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 అదే.
అదేనా? సరే వస్తున్నా వస్తున్నా. కస్టమర్ కొంచెం ముందుకైతే ఉన్నారు అని చెప్పారు. ముందుకెళ్ళి ఫుడ్ డెలివరీ చేద్దాం. అన్న మీరేనా?
Seven three six.
Seven three six five. ఏ లేదు, నేను యూట్యూబర్ అన్న, జస్ట్ అంతే, దీన్ని మిమ్మల్ని ఏం కాదు అన్న. Thank you, వెళ్ళండి. Okay done.
Ride payment will be paid online. Please do not accept cash or personal U P I app payment.
Ola food డెలివరీలో ఓలాలో మనకు ఫుడ్ ఆర్డర్లు వస్తే ఆన్లైన్ పేమెంట్ అయిపోతుంది. కస్టమర్ దగ్గర అడిషనల్గా అమౌంట్ మనం తీసుకునే అవసరం లేదు. ఈ పేమెంట్ మన ఓలా వ్యాలెట్లో యాడ్ అయిపోతుంది. ఓలా వ్యాలెట్లో ఉన్న అమౌంట్ మన బ్యాంక్ అకౌంట్కి నెక్స్ట్ డే ట్రాన్స్ఫర్ అయిపోతుంది. బా మళ్ళీ రైళ్ళు వస్తున్నాయి అబ్బా. ఫుడ్ ఆర్డర్లు అయితే బాగా వస్తున్నాయి. ఫైవ్ కిలోమీటర్కి ఫిఫ్టీ ఎయిట్ అంట, త్రీ కిలోమీటర్కి ఫార్టీ ఎయిట్. వామ్మో, బోరబండ నుంచి గచ్చిబౌలికి ఇన్ని గనం ఆర్డర్లా, చాలా మల్టీ ఆర్డర్లు ఉన్నాయి ఇక్కడైతే. మనకి ఏ ఆర్డర్ కావాలంటే ఆ ఆర్డర్ తీసుకోవచ్చు. చాలా చాలా నెంబర్ ఆఫ్ ఆర్డర్లు అయితే ఉన్నాయి. At a time four five orders వస్తాయి మనకి. అందులో ఏ ఆర్డర్ నచ్చితే ఆ ఆర్డర్ తీసుకోవచ్చు. ఇందులో మనకి ఫుడ్ ఆర్డర్స్ వస్తున్నాయి, పార్సల్ ఆర్డర్స్ వస్తున్నాయి, బైక్ ట్యాక్సీ ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. ఓలా వాళ్ళు కస్టమర్స్కి చాలా సర్వీస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఓలాలో మళ్ళీ ఒక బుకింగ్ అయితే వచ్చింది. ఇక్కడ నుంచి యాప్రాలకి మూడు వందల రూపాయలు చూపించింది రైడ్ యాక్సెప్ట్ చేసేటప్పుడు. చూద్దాం రైడ్ కంప్లీట్ అయ్యాక ఎంత ఎర్నింగ్స్ వస్తాయో. పికప్ లొకేషన్ కూడా జస్ట్ సెవెన్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే ఉంది. భయా ఓలా బుక్కరేనా?
భయ్యా డ్రాప్ లొకేషన్ సహీనా? భయ్యా డ్రాప్ లొకేషన్ సహీనా? Who finally customer లొకేషన్కి వచ్చి పార్సిల్ అయితే పిక్ చేసుకున్నాం. దీన్ని ట్వంటీ ఫైవ్ కిలోమీటర్లు ట్రావెల్ చేసి డెలివరీ చేయాలి. ఇరవై ఐదు కిలోమీటర్కి three hundred rupees change amount చూపించింది. ఇందులో కమిషన్ ఏమైనా కట్ అవుతుందా లేదా అని చూద్దాం. ఇంకా ఆలస్యం చేయకుండా మనం యాప్రాల్ అయితే వెళ్ళిపోదాం.
ఇంతకుముందు మాదాపూర్లో ఉండేటప్పుడు ఒక ఫుడ్ ఆర్డర్ అయితే వచ్చింది. జస్ట్ నేను రెండు కిలోమీటర్లు వెళ్ళి కస్టమర్కి ఆ ఫుడ్ డెలివరీ చేసినందుకు ఓలా వాళ్ళు నాకు ఫార్టీ ఎయిట్ రూపీస్ అమౌంట్ అయితే ఇచ్చారు. నేనైతే షాక్ అయిపోయినా, రెండు కిలోమీటర్కే ఫార్టీ ఎయిట్ రూపీస్ ఇస్తున్నారా అని చెప్పేసి. సో చాలా ఎక్కువగా అయితే ఎర్నింగ్స్ అయితే ఇస్తున్నారు ఫుడ్ ఆర్డర్స్ లో. అలాగే ఈ ఫుడ్ ఆర్డర్ లో అప్పుడప్పుడు రిస్కీ మూమెంట్స్ కూడా ఉంటాయి, వాటిని కూడా మనం హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ ఓకే అన్న, ఒక రోజంతా ఓలాలో మనం టైం స్పెండ్ చేస్తే ఎంత మనీ ఎర్న్ చేసుకోవచ్చు. మీ ఓపిక భయ్యా, మీరు ఒక ten to fifteen hours work చేస్తే approximately two thousand rupees earning చేసుకోవచ్చు. లేదా eight to ten hours work చేస్తే అప్ టు థౌసండ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ వరకు ఎర్నింగ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా వీళ్ళు ఇన్సెంటివ్స్ ఇస్తున్నారు కాబట్టి పెట్రోల్ పైసలు కూడా ఆబ్వియస్గా మనకి రిటర్న్ బ్యాక్ వచ్చేసినట్టే. ఒకవేళ డైలీ ఇన్సెంటివ్స్ మిస్ అయినా సరే మనం వీక్లీ ఇన్సెంటివ్స్ అయితే టార్గెట్ పెట్టుకోవచ్చు. ఒక వారంలో I mean ఏడు రోజుల్లో వంద ఆర్డర్లు కంప్లీట్ చేస్తే వెయ్యి రూపాయల ఇన్సెంటివ్స్ అయితే మన బ్యాంక్ అకౌంట్లో క్రియేట్ అయిపోతుంది. ఓలాలో మనకి ఎవరైనా కస్టమర్ ఆన్లైన్ పేమెంట్ చేస్తే నెక్స్ట్ డే మన బ్యాంక్ అకౌంట్కి వీళ్ళైతే ట్రాన్స్ఫర్ చేస్తారు. ఈ బైక్ ట్యాక్సీలో మీకు ఎక్కువ ప్రాఫిట్ రావాలంటే మంచి మైలేజ్ వచ్చే బైక్ని యూజ్ చేయండి. నా సజెషన్ అదే. హెవీ వెహికల్స్ తీసుకొస్తే మీకు మైలేజ్ డ్రాప్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఎర్నింగ్స్ అనేవి తక్కువగా మిగులుతాయి. అందుకే మంచి మైలేజ్ వచ్చే బైక్ని ఈ బైక్ ట్యాక్సీలో యూజ్ చేసుకోండి. తక్కువ టైంలో ఎక్కువ మనీ ఎర్న్ చేసుకోండి. ఈ ఓలా వాళ్ళు చెప్పినట్టు ఇప్పటి వరకు నాకు ఎలాంటి కమిషన్ అయితే కట్ అవ్వలేదు. వన్స్ ఈ డ్రాప్ కంప్లీట్ అయినాక మీకు టోటల్ ఎర్నింగ్స్ అయితే మీకు చూపించేస్తాను.
ఎస్, ఫైనలీ కస్టమర్ పెట్టిన డ్రాప్ లొకేషన్కి అయితే వచ్చేసాము. ఈ చిన్న పార్సల్ని డెలివరీ చేసి ఈ ట్రిప్లో ఎంత ఎర్నింగ్స్ వచ్చాయి, టోటల్గా ఇప్పటి వరకు ఎంత ఎర్నింగ్ చేశారు అనేది క్లియర్గా మీకు చూపిస్తాను. వీళ్ళు చెప్పినట్టు వీళ్ళు జీరో కమిషన్ ఇస్తున్నారా లేదని క్లియర్గా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ముందు ఈ ట్రిప్ క్లోజ్ చేద్దాము. అంతకంటే ముందు ఈ పార్సల్ని డెలివరీ చేద్దాం.
ఫైనలీ నా దగ్గర ఉండే పార్సల్ కస్టమర్కి డెలివరీ చేశాను. ఇప్పుడు యాప్లో ట్రిప్ అనేది క్లోజ్ చేస్తున్నా. Exact three fifty two rupees అయితే చూపిస్తుంది. కస్టమర్ దగ్గర ఈ అమౌంట్ అనేది కలెక్ట్ చేసుకున్నా. ఇందులో కంపెనీకి ఒక్క రూపాయి కూడా మనం పే చేయని అవసరం లేదు. ఈ ట్రిప్ కంప్లీట్ చేసిన వెంటనే ఇమీడియట్లీ ఇంకొక ఆర్డర్ అయితే వచ్చింది సైనిక్పూర్ నుంచి పద్మారావు నగర్. కానీ నా ఫోన్లో టూ పర్సెంటేజ్ మాత్రమే ఛార్జింగ్ ఉందని ఆ ట్రిప్ అనేది యాక్సెప్ట్ చేయలేదు. ఇక ఈ రోజుకి ఎర్నింగ్స్ అయితే మీకు షో చేస్తున్నాను చూడండి. ఈ రోజు మార్నింగ్ నేను నైన్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యాను. ఇప్పుడు త్రీ ట్వంటీ అవుతుంది. ఓవరాల్గా సిక్స్ అవర్స్ లాగిన్లో ఉంటే ఎయిట్ ఫార్టీ వన్ రూపీస్ అయితే ఎర్నింగ్ చేశాను. ఈ eight forty one rupees earning చేయడానికి నేను ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేశానంటే ఎయిటీ ఫైవ్ కిలోమీటర్లు ట్రావెల్ చేశాను. అందులో నేను ఓన్లీ డ్రాప్ కోసం సెవెంటీ ఫైవ్ కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేశాను. ఇక ఈ రోజు నా టోటల్ ఎర్నింగ్స్ వచ్చేసరికి eight forty one rupees earnings అయితే చేసుకున్నాను. వీళ్ళు చెప్పినట్టే మన దగ్గర ఎలాంటి కమిషన్ అయితే కట్ చేయట్లేదు. ఎండ్ ఆఫ్ the డేకి నాకు ఫిఫ్టీన్ రూపీస్ మైనస్ బ్యాలెన్స్ అయితే పడింది. ఇది ఎందుకు అంటే ప్లాట్ఫామ్ ఫీ మాత్రమే ఫిఫ్టీన్ రూపీస్ అయితే డిడక్ట్ చేసుకున్నారు.